సనాతన హైందవ ధర్మ పరిరక్షణకు ప్రతి భారతీయుడు కృషి చేయాలని భారతీయ ధర్మ పరిషత్ జాతీయ అధ్యక్షుడు కృష్ణచరణ్ నందస్వామి అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో హిందూ ధర్మ మహాసభ ఆధ్వర్యంలో హైందవ ధర్మ పరిరక్షణకు ధర్మ చైతన్య పాదయాత్రను నిర్వహించారు. పాదయాత్రలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో నందస్వామి మాట్లాడుతూ భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు ఎంతో విలువైనవని వివరించారు. భారతదేశం హిందూ దేశంగా ఎందుకు ఉండకూడదని ప్రశ్నించారు.
ఇంతమంది భక్తులు, ఇంతమంది సనాతన హైందవులు మా వెనక ఉండి ప్రయాణం చేస్తున్నారని మాకు ఎంతో ఆనందంగా ఉంది. భారతదేశం అనేది ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు నిండుంది, దీని సంస్కృతి ఏంటి, దీని తన సంస్కారం ఏంటి మన గ్రంథాల్లో కూడా దొరకనటువంటి అతి పురాతనమైన ధర్మమే మన సనాతన ధర్మం. అటువంటి ధర్మంలో పుట్టిన మనము ఈ ధర్మానికి రక్షకులుగా ఉండాలని అందరికీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలని ఒక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.